మా అమ్మ స్టైల్లో బొబ్బర పప్పు చారు. బొబ్బర పప్పులో ఫ్యాట్ కంటెంట్ తక్కువ ఉంటుంది, అలాగే ఇది కొలెస్ట్రాల్ ఫ్రీ కూడా. 1 కప్ బొబ్బర పప్పులో 1 స్పూన్ పెసరపప్పు యాడ్ చేసి పొట్టు పోకుండా వాష్ చేసుకున్న తర్వాత 3 గ్లాసెస్ వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు వీటిలో 3 పచ్చిమిర్చి, 2 టమాటాలని సన్నని ముక్కలు, అలాగే చిటికెడు పసుపు, 1 టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ఆయిల్ add చేసి కుక్కర్ పెట్టి 3 to 4 whistles వరకు ఉడికించాలి. ఉడికిన పప్పుని మెత్తగా మెదపకుండా ఒకసారి కలుపుకొని చింతపండు రసం, వాటర్, రుచికి సరిపడా ఉప్పు, 1 స్పూన్ బెల్లం, సన్నని చీలికలుగా కట్ చేసిన ఆనియన్స్, అలాగే బెండకాయ ముక్కలు వేసి ఒకసారి కలుపుకొని ఒక 15 మినిట్స్ వరకు హై ఫ్లేమ్లో మరిగించాలి. మరిగిన పప్పుచారులో హాఫ్ టీ స్పూన్ మెంతిపిండి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు పోపు కోసం ఒక గిన్నెలో ఆయిల్ వేసి వేడైన ఆయిల్లో వెల్లుల్లి, కరివేపాకు, ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, ఇంగువ వేసి వేయించాలి. వేగిన పోపులో ముందుగా మరిగించిన పప్పుచారు యాడ్ చేస్తే సూపర్ టేస్టీ హెల్దీ బొబ్బరి పప్పుచారు రెడీ.